హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఉగాది రోజండి మా ఊరు అమ్మవారు గ్రామ దేవత అండి, పోలేరమ్మ తల్లి అనమాట అండి. ఆవిడ పుట్టింటికి వెళ్తారండి ఉగాది రోజుని. అప్పుడు ఇగోండి మా లలిత గారు అబ్బాయి అనమాట అండి. అడుగు హాయ్ హాయ్ అంటున్నాడు. హాయ్ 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 అమ్మా. వీడికి సరదా వచ్చేసి నన్ను చూసి హాయ్ హాయ్ ఆంటీ అంటున్నాడు. ఇప్పుడు అమ్మవారి ఇంటికి ఎలా వెళ్తారు? వస్త్రాల మీద నడుచుకుంటూ వెళ్తారనమాట అండి. చూసారా, పిల్లలు వరుసగా పడుకున్నా కానీ చక్కగా వాళ్ళని ఏం వాళ్ళకి ఏం కాకుండా అమ్మవారు ఎంత జాగ్రత్తగా కాసు మనల్ని కాపాడుతున్నారో చూడండి. అలా నడుచుకుంటూ వెళ్తారనమాట. దారి పొడువుగా అంతా కూడా అలాగే పడుకుంటారండి పిల్లలు. ఒక్కొక్కరిని మూడు సార్లు పడుకోబెడతారనమాట. అలాగా చంటి పిల్లల్ని కూడా తీసుకొస్తారండి, ఇలాగే పడుకోబెడతారు తల్లి ఆశీర్వాదం కోసం అన్నమాట అండి. అయితే మా ఫ్రెండ్ మనవరాలను కూడా తీసుకుని వచ్చిందండి కృతిక్ష. ఇదిగోండి కృతిక్ష, ఇదిగో ఇది ఇంటికాడ చెప్పిందంటే నేను ఏడవను అసలనని. అంటే డప్పులు మూతలు అది ఒకవేళ భయపడతారేమో అనుకున్నాం కానీ అది అస్సలు భయపడలేదండి. కాకపోతే వాళ్ళ అమ్మమ్మ నువ్వురా రా అంటుంది అంతే తప్ప చక్కగా పడుకుందండి. ఇక్కడ పోతురాజు విగ్రహం ఉంటుందండి, అక్కడికి వెళ్ళి దండం పెట్టేసుకునండి. ఈ చూసారా ఎంత చక్కగా వెళ్తున్నారో. మూడు సార్లు అవి దాటించిందండి. ఇంకా తీసి లెగ తీసుకుంటున్నారు. ఇంకా అమ్మవారు కూడా అలాగ పుట్టింటికి వెళ్ళిపోతున్నారు. అలా జాయిగా నడుచుకుంటానే వెళ్ళాలండి అమ్మవారు. పిల్లలే ఉంటారు దారి పొడిగి. పోలేరమ్మ తల్లి అందరినీ కాసి కాపాడాలని.